నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి హజ్జు యాత్రకు వెళుతూ ఉన్న ఎవరైతే యాత్రికులు ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు కువైట్ ఎయిర్పోర్ట్ గుండా వెళుతూ ఉన్నప్పుడు. వివరాల్లోకి వెళితే, వచ్చే వారం ప్రారంభంలో మక్కాకు బయలుదేరే మొదటి బ్యాచ్ యాత్రికులను స్వీకరించడానికి అన్ని అడ్డంకులను అధిగమించడానికి Director General of Civil Aviation కొన్ని చర్యలు అమలు చేయడానికి సిద్ధమవుతూ ఉంది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుత హజ్జు మక్కా తీర్థయాత్ర సీజన్లో కువైట్ యాత్రికులు బయలుదేరేందుకు మరియు తిరిగి రావడానికి డెబ్బై ఆరు విమానాలు సిద్ధం చేసినట్లు Director General of Civil Aviation తెలిపింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ హజ్జు యాత్ర కార్యాలయాల ప్రతినిధులు మరియు గ్రౌండ్ సర్వీస్ ప్రొవైడర్లతో సహా విమానాశ్రయంలో పనిచేస్తూ ఉన్న ఏజెన్సీలు కార్యాచరణ ప్రణాళికను చర్చించడానికి కాలానుగుణంగా సమావేశం అవుతూ ఉన్నామని చెప్పి, యాత్రికులు కువైట్ విమానాశ్రయంలోకి ప్రవేశించినప్పటి నుంచి మక్కాకు చేరుకునే వరకు నాలుగు కువైట్ మరియు సౌదీ ఎయిర్లైన్స్ ద్వారా యాత్రికులను రవాణా చేస్తామని చెప్పి, కువైట్ ఎయిర్వేస్ విమానాలు టెర్మినల్ ఫోర్ నుంచి, జజీరా ఎయిర్వేస్ విమానాలు టెర్మినల్ ఫైవ్ నుంచి మరియు సౌదీ ఎయిర్లైన్స్ మరియు ఫ్లైనాస్ విమానాలు ప్రధాన ప్యాసింజర్ టెర్మినల్ టెర్మినల్ వన్ నుంచి బయలుదేరతాయని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే మక్కాకు వెళుతూ ఉన్న యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా Director General of Civil Aviation అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి సంబంధిత వర్గాలతో సమావేశం నిర్వహించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.